హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు 16 ఎకరాల మంచి ఎరుపు నేల భూమి తీసుకురావడం జరిగింది. జడ్చర్ల టు మిర్యాలగూడ హైవే నుండి ఒక 6 కిలోమీటర్ల దూరం, అలాగే డాంబర్ రోడ్డు నుండి ఒక 1.5 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నటువంటి ఈ యొక్క నక్షదారి, ఈ నక్షదారికి ఆనుకొని ఉన్నటువంటి ఈ 16 ఎకరాల బిట్టు, చుట్టూ టేకు చెట్లు హద్దుతో కూడినటువంటి ఈ 16 ఎకరాలు. ఇందులో ఒక 8 ఎకరాలు palm oil, pure red soil, ఒక 8 ఎకరాలు తరి పొలం, మంచి సేద్యంలో ఉన్నటువంటి సారవంతమైన భూమి అమ్మకానికి గలదు. మిర్యాలగూడకు 20 కిలోమీటర్ల దూరం, అలాగే నల్లగొండకు ఒక 28 కిలోమీటర్ల దూరం. రోడ్ ఫేసింగ్, ప్రక్కనే కెనాల్ వాటరు, మంచి కృష్ణా వాటర్, కెనాల్ వాటరు, కాలువ వాటర్ అందుబాటులో గలవు. ఈ యొక్క పొలం చుట్టూ టేకు చెట్ల హద్దు, pure red soil, drip system, మూడు బోర్లు, కాలువ వాటరు, చెరువు నుండి పైప్ లైను, అన్ని వసతులతో కూడినటువంటి మంచి సారవంతమైన సేద్యంలో గల భూమి అమ్మకానికి గలదు. మంచి పండ్ల చెట్లు, మామిడి చెట్లు, టేకు చెట్లు, అన్ని వసతులతో కూడినటువంటి భూమి.